చిన్నగా అమ్మమ్మ ఆస్తి ఆమెదే కదా మరి. వీళ్ళకి కష్టాలు ముసలిదాన్ని.
31 జనవరి 2026 రోజు కేతపల్లి గ్రామం, నల్గొండ జిల్లాలోని నాంపల్లి మండలంలోని ఒక డబుల్ మర్డర్ కేసు అయ్యింది, తమరికి తెలిసినదే. అట్టి దానిలో నేరస్తురాలైన మీసాల సుజాత ఈరోజు మా పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోవడం జరిగింది. లొంగిపోయిన తర్వాత ఆమెని ఇంట్రాగేషన్ చేస్తే ఆమె తెలిపినది ఏదనగా, ఎందుకు చెప్పినామని అంటే, గతంలో సుజాత యొక్క హస్బెండ్తో నాగేష్తోని గతం నుండి ఆమెకు వివాహేతర సంబంధం ఉంది. అంటే వీళ్ళ హస్బెండ్ చనిపోయినాడు. వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మగారింటి దగ్గరకు వచ్చి ఉంటున్నది. ఆ క్రమంలో నాగేష్ దగ్గర వ్యవసాయ కూలీకి వెళుతూ ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధంగా కొనసాగించుకుంటూ కొనసాగిస్తూ వస్తున్నది. ఈ నగేష్కు 2020లో మ్యారేజ్ అయ్యడం జరిగింది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇద్దరు అదే కంటిన్యూషన్ జరుగుతుంటే మమత ఎవరైతే ఇప్పుడు చనిపోయిన ఆమె, ఆ నగేష్ వాళ్ళ భార్య తెలిసి వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తే వాళ్ళ అమ్మ వాళ్ళు పెద్ద మనిషి సమక్షంలోని కేతపల్లిలోని వాళ్ళ కుల పెద్ద మనిషి సమక్షంలో మాట్లాడి, ఇది మంచి పద్ధతి కాదు, మీరు మీ పిల్లలతో భార్యతో సక్రమంగా ఉండాలంటే సరే అని చెప్పేసి అప్పటి నుంచి ఈ యొక్క నగేషు ఈ అమ్మాయిని ఎవరైతే సుజాత ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్ దూరం పెట్టినారు. ఈ అమ్మాయి నాకు దూరం పెట్టిరు కదా, మమత వల్లనే నన్ను దూరం పెడుతున్నాడు, నా వాడు నాకు కావాలి అనే ఉద్దేశంతో మమత అడ్డం ఉంది, ఆ మమత లేకపోతే నగేష్ నా వాడు అవుతాడనే ఉద్దేశంతో ఎలాగైనా మమతని మట్టు పెట్టాలని చెప్పి ప్లాన్ ప్రకారం వేసుకున్నది. దానిలో భాగంగానే మొన్న 31వ తారీఖు రోజు ఎవరు లేని సమయంలో, అంటే ఓన్లీ మమత వాళ్ళ ఇద్దరు పిల్లలు ఇంటి ముందు ఉన్న సమయంలో చూసుకుని ఇదే మంచి అవకాశం అని చూసుకొని ఆ రోజు 12 గంటల సమయంలో కేతపల్లిలోని ఒక కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళి ఒక పెట్రోల్ బాటిల్ కొనుక్కొని తీసుకొని వచ్చేసి ఆల్రెడీ తన ఇంట్లో కట్ చేసి ఉన్న ప్లాస్టిక్ బాటిల్లో ఆ పెట్రోల్ పోసి, ఒకవేళ పెట్రోల్ పోసిన తర్వాత కూడా మిస్ అయితే అనే ప్లాన్ ప్రకారము ఒక కత్తిని కారం పొడిని తీసుకొని బ్యాగ్లో తన మమత వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చింది. మమత తన ఇద్దరు పిల్లలతోని తన ఇంటి ముందు ఉండగా ఇదే అవకాశం చూసుకొని తనతో తెచ్చుకున్న పెట్రోల్ బాటిల్ని ఆమె పైన చల్లడం జరిగింది. దానిలో భాగంగా అప్పుడే ఆ చిన్న అబ్బాయి అద్విత్ 6 నెలల బాబు కూడా అమ్మ యొక్క చంకలో ఉండు. ఆ పెట్రోల్ కాస్త అతని మీద పడింది. ఈమె మమత పైన నిప్పు అగ్గి పెడితే నిప్పు అంటే ఏంగానే ఇది మొత్తము స్ప్రెడ్ అయ్యి అబ్బాయికి ఈ అమ్మాయికి కూడా కావడం జరిగింది. అమ్మాయి మమత అక్కడికక్కడే చనిపోయింది. ఈ అబ్బాయి హాస్పిటల్కు తీసుకువెళ్తున్న క్రమంలో బ్రాట్ డెడ్గా నిర్ధారించింది. ఇద్దరి యొక్క బాడీలు కూడా పిఎంఈ చేయించడం జరిగింది. ఈరోజు ఆమెను ఈ ఇంట్రాగేషన్ లో తేలబరిచింది. ఈమెను జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తము దేవరకొండ గౌరవ కోర్టుకు పంపడం జరుగుతుంది.